Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత చర్చ్‌కి వెళ్తున్నాం. అదేంటి అమూల్య అలా అన్నారు అనుకునేరు గానా, ఎందుకంటే ఊరికెళ్ళాం కదా! సో ఊరి నుంచి వచ్చాక చర్చికి ఇంకా ఈరోజు వెళ్తున్నాం. అందుకోసం అని చెప్పేసి ఎర్లీగా లెగుద్దాం అనుకున్నా, కానీ మా భాను ఉన్నాడు కదా, అంటే మా ఆడపడుచు బిడ్డ ఉన్నాడు కదా, సో తన్ని డ్రాప్ చేసేసి మేము వెళ్ళాలన్నమాట. తను వేరే చర్చికి వెళ్తున్నారు, మేము కల్వరి టెంపుల్కి వెళ్తున్నాం. సరే అని చెప్పేసి మధ్యలో డ్రాప్ చేద్దామని చెప్పి మేమిద్దరం అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా లెగేసి ఆ పనులన్నీ చేసేసుకొని వెళ్ళిపోతాం. అంటే నేను లేసి ఇల్లు తుడిచి మాప కొట్టేసుకునే లోపల హరిగారు లేసి కారు క్లీన్ చేసేసుకుంటారు. ఇంక మేము బయలుదేరేస్తాం, టిఫిన్ ఏం చేయం కాబట్టి. కానీ ఈరోజు ఏంటంటే మా భాను పాపం నైట్ అంతా కొంచెం లేట్గా పడుకున్నాడని చెప్పేసి లేపుతుంటే లెగలేదు. కొంచెం లేట్గా లేపాం. అందుకే లేట్ అయిపోయింది. సర్లే అని చెప్పేసి అక్కడ డ్రాప్ చేసేసి మేము చర్చికి వెళ్ళిపోదాం. ఎంత లేట్ అయినా పర్లేదు, 1 మినిట్ అయినా సరే, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే చర్చిలో స్పెండ్ చేసి వద్దాం హరి అంటే సరే అని చెప్పేసి బయలుదేరామన్నమాట. మామూలుగా అయితే ఫస్ట్ సర్వీసు 6 నుంచి 8:30 వరకు ఉంటుంది కదా, సో దానికి వెళ్ళిపోతున్నాం. మొత్తానికి ఇంకా మధ్యలో డ్రాప్ చేసేసామన్నమాట. అక్కడ డ్రాప్ చేసేసి తను వెళ్ళే చర్చు ఇటు సికింద్రాబాద్ సైడు, మేము ఇంక ఇటు వెళ్ళిపోవాలి కాబట్టి అక్కడ డ్రాప్ చేసేసి బాయ్ చెప్పేసి మేమిద్దరం స్టార్ట్ అయిపోయాము. కొంచెం టైమే అయిపోయింది. మామూలుగా అయితే చూడండి ఇక్కడ 6:20 అయిపోయింది. ఈ పాటికి చర్చిలో ఉండేవాళ్ళం. బట్ కొంచెం లేట్ అవుతుందిలేండి ఈరోజు, పర్లేదులే వెళ్ళిపోదాం మెల్లగా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వర్షాకాలం అనుకోండి లేదా వింటర్ సీజన్ అనుకోండి, ఈ టైంకి చీకటిగా ఉంటుంది. బట్ ఎండాకాలం 5కే మనకు వెలుతురు వచ్చేస్తుంది కదా, సో ప్రాబ్లం ఏం లేదు. ఇంక వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ బ్రిడ్జ్ అంటే ఈ ఫ్లైఓవర్ అంటే నాకు కొంచెం భయం. ఎందుకో చాలా లాంగ్ ఉంటది. <laughs> దానికి తోడు కొంచెం చిన్న టెన్షన్ వస్తది ఎడ్జెస్‌కెళ్తే. బట్ హరిగారు అంటున్నారు, నేనేం స్పీడ్ వెళ్ళట్లేదు, మినిమమ్ స్పీడ్ వెళ్తున్నా, హ్యాపీగా రిలాక్స్‌గా కూర్చో అంటారు ఎవ్రీ టైమ్. అంటే ఈ ఫిష్ దగ్గరకొచ్చాక ప్రతిసారి షూట్ చేసుకుంటా. దీన్ని షూట్ చేసుకోకుండా మాత్రం అస్సలు మాననన్నమాట. ఎందుకో దీన్ని చూస్తే ఏదో తెలియని ఫీలింగ్ వస్తూ ఉంటది. నాకు నార్మల్‌గానే ఫిష్ అంటే చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పి. <laughs> అక్కడికొచ్చాక ఎవ్రీ టైమ్ షూట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కల్వరి టెంపుల్‌కొచ్చేసాం ఫైనల్‌గా. నిజం చెప్పాలంటే ఎలివేషన్ మొత్తం చేంజ్ చేసేసారు కదా! నాకు ఫస్ట్‌లో ఉన్న కల్వరి టెంపుల్ ఎలివేషనే చాలా బాగా నచ్చింది. ఇదైతే నాకంత అట్రాక్షన్‌గా అనిపించట్లేదన్నమాట. బట్ మన ఇష్టం కాదు కదా! సతీష్ కుమార్ గారి ఇష్టం కాబట్టి ఓకే. <laughs> ఏమంటారు ఫ్రెండ్స్? అదైతే చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నింది కదా! ఇదేదో కొంచెం డల్‌గా అనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది ఇంకా ఫోటోలు అవి, వీడియోలు అవి తీసుకుంటా ఉన్నారు. సో వీళ్ళెవరో ఫోటోలు తీసుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిపోతే మొత్తం చూపిద్దాము అని చెప్పి ఇక్కడ నిల్చున్నా అన్నమాట. వాళ్ళు అడ్డుస్తూనే ఉన్నారు. షలోమ్ కల్వరి టెంపుల్ అని చెప్పి ఉంది. మొత్తం అంతా కూడా మార్చేస్తున్నారు. సో చూద్దాం ఫైనల్‌గా ఎలా ఉంటది ఏంటని.
నెక్స్ట్ వచ్చేసి చర్చ్ అయిపోయింది. ఇక్కడ కూర్చున్నాం అన్నమాట. మేము వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ఉంటాం అంతేనండి. అంతే 45 మినిట్స్ కూర్చొని ఉంటాం. అంతకు మించి టైం ఏం లేదు. మేము మళ్ళీ బయలుదేరేసాము. నేను కూడా హరిగారితో పాటు వచ్చేస్తానని చెప్పాను కార్ పార్కింగ్ దగ్గరికి. ఏమ్మా ఇక్కడ ఉండు అన్నారు. వద్దులే నేను కూడా నీతో పాటు వస్తానంటే సరే అని చెప్పి రా వెళ్దాం మెల్లగా నడుచుకుంటా అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇప్పుడు కల్వరి టెంపుల్ ఏంటంటే టైమింగ్స్ మార్చేశారు. 4:00కి ఫస్ట్ సర్వీస్ పెట్టారు కదా! సో ఆ టైం కంటే మేము వెళ్ళలేములేండి. 6కి మేము వెళ్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మా దగ్గర మేము 4కి లేసి రెడీ అయితేనే అన్ని పనులు ఫినిష్ చేసుకొని మాకు వెళ్ళడానికి 1 అవర్ పడుతుంది. అంత మార్నింగ్ కాబట్టి కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతాం. ఒక 45 మినిట్స్, 50 మినిట్స్ అట్లా. మామూలుగా టైం అయితే కనుక ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది కాబట్టి మాకు 1 అవర్, 1.5 అవర్ ఖచ్చితంగా పడుతుంది టైం అయితే. 1.5 అవర్ పట్టకపోయినా 1 అవర్ మాత్రం పడుతుంది మా దగ్గర నుంచి మేము కల్వరి టెంపుల్కి వెళ్ళడానికి. మొత్తానికైతే ఇంక ఇక్కడ చింతకాయలు ఉన్నాయి కోసుకురాపోయి అంటే అక్కడ లేవు అని చెప్పి ఇంకా కారు బయలుదేరి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. మొత్తానికి మేము ఎప్పుడు టిఫిన్ చేసే చోట ఆపితే అక్కడ లేదు. సరే అని చెప్పేసి వేరే రూట్లో వెళ్దాం అని చెప్పేసి సికింద్రాబాద్ రూట్ సైడ్ వచ్చేసారు. ఇక్కడ ఇంకా తీసుకున్నాం అన్నమాట టిఫిన్. చాలా బాగా అనిపించింది నిజంగానే. కొన్ని టిఫిన్ సెంటర్స్లో టిఫిన్ తింటే చాలా చాలా బాగుంటది కదా, ఆ ఫీలింగ్ కలిగింది ఇక్కడ. 2 ఇడ్లీ 2 వడ తీసుకున్నాం. ఎంత టేస్టీగా అనిపించాయండి. అంటే టిఫిన్ బాగుండాలంటే మెయిన్గా చట్నీ టేస్టీగా ఉండాలన్నమాట. ఎర్రకారం చట్నీ రెండు కూడా చాలా టేస్టీగా అనిపించాయి. హ్యాపీగా తిన్నాం. పర్లేదులే కొంచెం లేట్ అయినా మంచి టిఫిన్ పెట్టించామని చెప్తున్నా ఇక్కడ. ఎందుకో ఆకలి అనిపించేస్తుంది టైంకి తిని అలవాటైపోయి. నాకు 8:30 లోపల టిఫిన్ తినలేదంటే చాలా చాలా ఆకలి వచ్చేస్తుంది అన్నమాట. చాలా మంత్స్ నుంచి చెప్పాను కదండి టైం టేబుల్ చేంజ్ చేసేసాను. ఎర్లీగా పడుకోవడం అంటే ప్రాపర్ స్లీప్ ఉండడం, 8 అవర్స్ స్లీపు, టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ టైంకి తినడం, ఇట్లాంటివి చేయడం వల్లే లక్కీ హెల్దీగా వెయిట్ లాస్ అయ్యాడు. చాలామంది అడుగుతున్నారు, ఒక వీడియో పర్సనల్గా చేస్తాను ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్తో పాటు.
ఇప్పుడే ఇంటికి వచ్చాం, ఇంకా పిల్లలు లెగలేదు. చెత్తబండి వచ్చింది బట్ వేయలేదు పిల్లలు. సండేనే వస్తుంది చెత్తబండి ఎప్పుడు కూడా. లాస్ట్ టైం కూడా మనమే పడేసి వచ్చాం కదా.
ఉమ్.
ఈరోజు కాటుకు పెట్టా కళ్ళకి కాజల్. బాగుందా?
బాగుంది బాగుంది.
వాళ్ళకు కూడా టిఫిన్ తీసుకుని వచ్చేసాం. తింటావా వాడా? సర్లే వాళ్ళు తిన్నాక కొంతసేపు పడుకొని రిలాక్స్ అయ్యి వంట చేసేసుకోవాలి. ఇంకా చెత్త కొంతసేపు ఆగి పడేద్దామా?
ఇది ఒక ఫోటో తీసుకుందాం, అందుకోసం వచ్చాను నేను.
చెత్త కొంతసేపు ఆగి పడేద్దామా అంటున్నా.
ఉమ్.
ఆ పైన అది కట్టేసొద్దారా దానికి కొమ్మకి, ఆ కొమ్మ అంతా ఇరిగి మొత్తం ఇటు కింద పడిపోతుంది ఎవరా.
Garlic bread.
చూపించు, కవర్ చూపించు.
ఇదే బర్త్డే, లక్కీ బర్త్డే పార్టీ ముందే చేసుకుంటున్నాం.
బర్త్డే ట్రీట్ ఇది, ట్రీట్.
సర్ప్రైజ్ ఫీల్ అయ్యావా? Pre birthday celebrations surprise feel అయ్యావా?
అదే
రెయిన్ చూడండి. ఓపెన్ చేస్తా.
ఆ చెట్టు ఎక్కడ పడిపోతుందో అని దిగులు.
చెట్టా
చున్నీ అట్లా అని రాదు.
అది పర్లేదు లేదా?
ఇది మామూలుగా ఆడింది వేరే పక్క.
డాడీ చూపి డాడీ.
ఇంకా మరి టేస్ట్
బాగుంది.
చికెన్ స్టఫ్ కాదు ఇది.
ఇక్కడ పెట్టేసి రా, టేస్ట్ చూద్దు నువ్వు.
1 మినిట్ కూడా రాలా?
పర్లేదులే.
తినండి.
ఉంది ఉందా? వర్షం ఇటు అదేసావా?
మా గార్లిక్ బ్రెడ్, మా పిజ్జా, మా మీట్ బాల్స్. నాకు ఆ రోజు పాయసం
బొట్టు పెట్టుకోవాలా, లిప్స్టిక్ వేసుకోవాలా? బాగుంది ఇప్పుడు మమ్మల్ని తీస్తా.
లక్కీ ఫేస్ వాష్ కదా గడుగు మొహం. షూస్ తడిసిపోతున్నాయి, పెట్టలేదా?
పెట్టలే, పెట్టు.
ఉన్నాయి ఉన్నాయి.
ఏం చేస్తున్నాడు?
కెమెరా సెట్ చేస్తాను.
ఎక్కడ ఉందో లేదో.
నాకు కావాలి ఓపెన్ చేస్తాను.
మామూలు కూల్ డ్రింక్ తాగకూడదా?
తాగాలొచ్చినప్పుడు తాగుతా. ఒక్కొక్కసారి అస్సలు బాగుండదు. పెప్సీ బాగుంటుంది,
నేను పెప్సీ ఫ్యాన్.
థమ్స్అప్ తాగుతా.
ఇప్పుడు డాడీ బర్త్డే అని ఇంకోటి రికార్డ్ చేయడం మర్చిపోయాను.
చాలా రోజులు ఆఫ్టర్ లాంగ్ టైం కదా.
చాలా
లే
2 years.
చాలా రోజులు కాదు, చాలా
ఆల్మోస్ట్ ఇయర్ అయింది అనుకుంటా.
Domino's pizza తిని, డామినోస్ పిజ్జా తిని.
ఆల్మోస్ట్ 1 ఇయర్ పైన ఉంటుంది పిజ్జా తిని. అట్లని పిజ్జా హట్ కూడా ఏందిలా, మనం మీ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్తే తీసుకున్నాం. ఈ మధ్య అసలు లక్కీ పిజ్జాలు బర్గర్లు ఇవేం తినట్లేదు.
గుడ్ బై అయిపోయాడు, గుడ్ బై. ఈరోజు తింటున్నాడు, చీట్ డే ఈరోజు.
ఈరోజు ఇది Lucky birthday surprise party.
Free party. Yes, 24 hours, 48 hours.
అక్కడ పెట్టే, అక్కడ పెట్టే.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సింపుల్ vlog. అయితే ఇంకేం చేయలేదన్నమాట. హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీ అంతా డొమినోస్ నుంచి పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాం కదా! అవే చాలా ఎనఫ్ అయిపోయాయి. అవి కూడా కొంచెం ఉంచేసుకున్నాం నైట్‌కి. ఇంకా అవి తినేసి ఇంక మళ్ళీ రిలాక్స్ అయిపోయాం. ఫుల్ వర్షం పడుతుంది కదా! సరే అని చెప్పేసి స్ట్రాంగ్‌గా టీ పెట్టుకొని ఇంకా వ్లాగ్ ఎండ్ చేసేసాను. Thank you.